నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆలూరి విజయలక్ష్మి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి. దశరథుడికి నలుగురు కొడుకులు, నాకు నలుగురు కొడుకులే. అంటే నాకు అదనంగా మరో ఎనిమిది చేతులు కలిశాయన్నమాట. అబ్బో, కాయా కష్టంతో పొలం పనులు చేసుకుంటే బంగారు పంటలు పండించొచ్చు అని తెగ మురిసిపోయాడు ఆ కన్న తండ్రి. కొడుకులతో కలిసి పంట చేలల్లో ఒళ్ళు వంచి కష్టపడ్డాడు. మరి ఆ తండ్రి కన్న కలలు ఫలించాయా? లేక ఆ కుటుంబం తలోదారి పట్టి తీరం లేని గమ్యాలకి కొట్టుకుపోయిందా? ఇక అసలు కథలోకి వెళితే, ధూపదీపాల పరిమళం, రేఖలు విప్పుతున్న మల్లెమొగ్గల సుగంధం కొలనుపై నుంచి తేలివచ్చిన చిరుగాలితో కలిసి శివాలయం ఆవరణంతా పరివ్యాప్తం చెందింది. శివస్థుతి, మంత్రోచ్చారణల లయబద్ధమైన శబ్దం స్థానంలో నిశ్శబ్దం ఆవరించింది. గుడి గుమ్మం పైన ప్రమిద వెలుగు మందగిస్తుంది. మోచేయి తల కింద పెట్టుకుని పక్కకి ఒత్తిగిలి పడుకున్న రాజేశ్వరి పైట చెంగు నోటికి అడ్డు పెట్టుకుని రోదిస్తుంది. మెల్లగా మొదలైన ఆమె ఏడుపు సన్నటి శబ్దంతో వెక్కిళ్లుగా మారి డొక్కలు పైకి లేస్తున్నాయి. తల్లి నడుం మీద చేయేసి నిద్రిస్తున్న గౌరికి మెలకు వచ్చింది. తమకు కాస్త అవతల నిద్రపోతున్న వారు నిద్రలేచారేమోనని కంగారుగా వాళ్ళ వంక చూసింది గౌరి. వారు గాఢ నిద్రలో ఉండడం గమనించి స్థిమితపడింది. అమ్మకి ఇంకా దగ్గరగా జరిగి తన వైపు తిప్పుకొని ఆమె కన్నీరు తుడుస్తూ, ఏడవకమ్మా, గుండె నిబ్బరం చేసుకో, పడుకో అంది అనునయంగా. వీపు మీద మృదువుగా రాస్తూ ఓదారుస్తున్న కూతురు స్పర్శతో తనను తాను సంభాళించుకుంది రాజేశ్వరి. సలుపుతున్న దుఃఖాన్నుండి బయటపడ్డానికి ప్రయత్నిస్తూ మెల్లగా నిద్రలోకి ఒరిగింది. గౌరి మనసులో ముసురుతున్న ఆలోచనలు ఆమెను నిద్రకి దూరం చేశాయి. పదిహేనేళ్ల వయసులో రఘురామయ్యని పెళ్లి చేసుకుని కాపురానికి వచ్చిన రాజేశ్వరి అత్తమామలు, మరుదులు, ఆడపడుచుల పట్ల చూపే ఆదరాభిమానాలు ఆమెను అత్తింటి వారికి అభిమాన పాత్రురాల్ని చేశాయి. ఇరుగు పొరుగుల మంచి చెడ్డల్లో, కష్టసుఖాల్లో మనస్ఫూర్తిగా పాలు పంచుకునే రాజేశ్వరి, రఘురామయ్య వారికి ఎంతో ఆత్మీయులయ్యారు. రాజేశ్వరి భర్తతో పాటు తను కూడా వెళ్ళి పొలం పని చేసేది. ఇంటికొచ్చాక గొడ్ల పని, వంట, ఇంటి పని అన్నింటినీ అవలీలగా అలుపు తేలినట్టుగా చేసే రాజేశ్వరి మంచి పనిమంతురాలుగా పేరు తెచ్చుకుంది. మొదటి రెండు పురుళ్లకు మాత్రమే పుట్టింటికి వెళ్ళింది రాజేశ్వరి. తర్వాత మూడు పురుళ్ళు ఊళ్ళోనే మంత్రసాని పోసింది. నలుగురు మగపిల్లల తర్వాత పుట్టింది గౌరీ. దశరథ మహారాజుకిలాగా తమకి నలుగురు కొడుకులని రాజేశ్వరి, రఘురామయ్య మురిసిపోయేవారు. నలుగురు కొడుకులంటే ఎనిమిది చేతులు, నాలుగు రెట్లు ఆర్జన అన్న ఆలోచన వారిని ఉత్తేజపరిచేది.
కొడుకులు వ్యవసాయంలో కుదురుకొని తమకి చేదోడు వాదోడుగా ఉంటారని ఆశపడ్డారు. అందుకే పెద్దగా వాళ్ళ చదువు సంధ్యల మీద శ్రద్ధ పెట్టలేదు. చిన్నప్పటి నుంచి పొలాలు, చెట్లు, పూల మొక్కల మధ్య స్వేచ్ఛగా తిరుగుతూ, నవ్వుతూ, తుళ్ళుతూ, స్నేహితురాళ్లతో గలగలా మాట్లాడుతూ గౌరీ దూకే జలపాతంలాగా ఉండేది. కొత్తగా హైస్కూల్కి వచ్చిన తెలుగు టీచరు పాటలు పాడడం నేర్పుతున్నారని విని ఎప్పుడూ ఏదో ఒక కూనిరాగం తీసే గౌరీ ఆమె శిష్యరికంలో చెవులకింపుగా పాటలు పాడడం నేర్చుకుంది. రజస్వల అయ్యాక ఎనిమిదో తరగతి చదువుతున్న గౌరిని చదువు మానిపించి ఇంటి పని పాటలు నేర్పించింది రాజేశ్వరి. చదువు మీద ప్రత్యేకమైన ఆసక్తి లేని గౌరీ చదువు మాన్పించినందుకు బాధపడలేదు. వయసు తెచ్చిన వంపు సొంపులతో పూచిన తంగేడులాగా ముచ్చటగా ఉండే గౌరీ చురుగ్గా తిరుగుతూ అన్ని పనులు చకచకా చక్కబెట్టడం నేర్చుకుంది. పక్క ఊరి వెంకట్రామయ్య గారి కొడుకు భాస్కరం గౌరీ మీద మనసు పడి పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళు అడిగారు కదా, పిల్లను అపురూపంగా చూసుకుంటారు, దగ్గర ఊళ్ళో కూతవేటు దూరంలోనే ఉంటుంది, పాడి పంటలతో కలకల్లాడే ఇంట్లో పిల్ల నిశ్చింతగా బ్రతుకుతుంది అని ఆశపడ్డారు. వాళ్లతో తోగలేకపోయినప్పటికీ ఘనంగా పెళ్లి చేశారు. పరవళ్లు తొక్కే పాట పల్లకి ఎక్కి పక్కూరికి తరలి వెళ్ళింది. తమ పొలానికి తోడు మరో పదిహేను ఎకరాలు కౌలుకి తీసుకున్న రఘురామయ్య ఉత్సాహంగా కొడుకుల్ని వ్యవసాయంలోకి దించాడు. దుక్కి దున్నడం మొదలు కలుపు తీయడం, పంట కోతలు కోసే వరకు ఎరువులు, పురుగు మందులు ఎక్కడా ఖర్చుకి వెనకాడకుండా పెట్టుబడి పెట్టి తను, తన భార్య, పెద్ద కొడుకు, రెండో కొడుకు కలిసి మొదటి సంవత్సరం పండించిన పంట చేతికందేలోపు తుఫానొచ్చి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. అప్పు తీరడం మాట దేవుడెరుగు. తిండి గింజలకి, పశువుల దాణాకి కూడా కటకటలాడిపోయారు. ఉత్సాహంగా తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ శ్రమించిన కొడుకులిద్దరూ నీరుగారిపోయారు. రెండో ఏడాది పంట సరిగ్గా పండక, మూడో ఏడాది పండిన పంట మిడతల దండు బారిన పడి, నాలుగో ఏటా పండిన పంటకి సరైన ధర లేక రఘురామయ్య కుదేలైపోయాడు. కొండ చిలువలాంటి అప్పు పిడికిల నుంచి బయటపడలేక వెలవెల్లాడుతున్న తండ్రిని చూసి ఇంకా ఊళ్ళో బ్రతకలేమన్న నిర్ధారణకొచ్చిన పెద్ద కొడుకులిద్దరూ ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుదామని పట్నం చేరుకున్నారు. అపార్ట్మెంటుల్లో వాచ్మెన్లుగా కుదిరారు. వ్యవసాయం తమకి తిండి పెట్టడంపై అంతగా నమ్మకం లేని మూడోవాడు నగరానికి చేరుకొని ఆటో తిప్పుతున్నాడు. నాలుగోవాడు ఫిట్టర్గా ఐఐటిలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఒక ఫ్యాక్టరీలో చిన్న స్థాయి తాత్కాలిక ఉద్యోగం సంపాదించుకున్నాడు.
కొద్ది రోజులకే ఎప్పుడూ ఏదో ఒక ఆలాపన చేస్తూ ఉండే గౌరి బ్రతికే ఒక గాయాల పాటగా మారింది. అత్తింట్లో హేళనకి, చీత్కారానికి గురైన ఆమె స్వరం మోగబోయింది. వరుసగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టాక భాస్కరం మనసు గౌరి మీద నుంచి వేరే ఆడవాళ్ల మీదకి మళ్ళింది. ఆడపిచ్చికి తాగుడు తోడయింది. పనిపాట్లు చెయ్యకుండా ఊరి మీద బలాదూరు తిరగడం అలవాటయింది. ఏదో ఒక వంకన గౌరిని తిట్టడం, కొట్టడం మొదలైంది. మంచి చెడు చెప్పి అదుపు చేసే తండ్రి కాలం చేశాడు. తల్లి ఏదైనా చెప్పబోతే మళ్ళీ నోరెత్తకుండా భూతు పురాణం విప్పి గయ్యమని మీద పడిపోయేవాడు. అతని దాష్టీకం ఓర్చుకోలేక గౌరి పుట్టింటికొచ్చింది. ఆడవాళ్ళు సహనంతో, ప్రేమతో భర్తని దారిలోకి తెచ్చుకోవాలే తప్ప పారిపోయి పుట్టింటికి రాకూడదని, పెళ్ళయ్యాక కష్టమైనా నష్టమైనా అత్తింట్లోనే బ్రతకాలి అని అందరూ కూతురికి సుద్దులు చెబుతూ ఉంటే రాజేశ్వరి హృదయం విలవిల్లాడింది. తల్లికి తన ఒంటి మీద గాయాలు చూపించి, తట్టుకోలేకపోతున్నానమ్మా, ఓర్పుగా ఉండడానికే ప్రయత్నించా, ఓర్చుకున్నా తాగొచ్చి వాగుతుంటే ఎందుకులే ఇంతో అని ఎదురు మాట్లాడకుండా ఉంటే, నేను మాట్లాడుతుంటే నీకు లెక్కలేదంటే అంటూ తంతాడు. ఏమన్నా ఎదురు మాట్లాడితే నీ కొవ్వెక్కిందే, మొగుడికే ఎదురు తిరుగుతావా అని చావచిత కొడతాడు. ఎంతకని ఎన్నాళ్ళని ఓర్చుకోనమ్మా, కూలీనాలీ చేసి నేను తెచ్చిన డబ్బుల్ని కూడా ఊడబెరుక్కొని తాగొస్తాడు. ఎన్నాళ్ళని పిల్లల్ని పస్తు పెట్టను, రోజుల తరబడి కూడు తినకుండా నేనెట్లా బ్రతికేది అంటూ జాలిగా ఏడ్చిన గౌరిని తన రెక్కల కింద పొదువుకోవాలని ఎంతగా ఆరాటపడినప్పటికీ ఇంట్లో మగాళ్ళకి బయట జనాల లోళకి భయపడి మౌనంగా ఉండిపోయింది రాజేశ్వరి. బలికి సిద్ధమయ్యే మేకలాగా భర్త దగ్గరికి వెళ్ళిన గౌరి ఆరు నెలలు గడవక ముందే ఛిద్రమైన మనసు, చితికిన శరీరంతో పిల్లల్ని తీసుకొని తిరిగొచ్చింది. తమ పంచకి చేరిన బిడ్డని మళ్ళీ బలిపీఠం ఎక్కించడానికి ఆమె తల్లిదండ్రులకి మనసు రాలేదు. ఇప్పుడు కూతురు కాపురం ఇలా కూలిపోయిందే అనే దిగులు కంటే ఇద్దరు ఆడపిల్లల్ని ఎలా పెంచి పెద్ద చేయడం అనే భయం వారిని ముంచెత్తింది. అమ్మా, ఒక్క సంవత్సరం నా పిల్లలకింత తిండి పెట్టి కాపాడు. కనకరాజు గారు అమ్మాయి మైథిలి గారు హైదరాబాదులో పని చూపిస్తానన్నారు. మీకెక్కువ కాలం భారం పెట్టను. ఈ ఒక్క సాయం చెయ్యమ్మా. తమ అసహాయ పరిస్థితిని గమనించి దీనంగా ప్రాధేయపడుతున్న కూతుర్ని అక్కున చేర్చుకొని, దీని బ్రతుకు ఇట్లా అయిపోయిందేమిట్రా దేవుడా అని వలవలా ఏడ్చింది రాజేశ్వరి. ఇంకా బలవంతం చేసి మళ్ళీ ఆ తాగుబోతాడి దగ్గరికి పంపిస్తే వాడి ఆగడాలు భరించలేక గౌరీ ఎప్పుడు ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అనే బెదురు ఒక పక్కన పీడిస్తోంది రాజేశ్వరికి. తాగుడు కోసం, ఆడవాళ్ల కోసం ఉన్న ఆస్తులు కరకబెడుతున్న అల్లుణ్ణి మందలించి మంచిదారిన పెట్టడానికి ప్రయత్నించి భంగపడ్డం ఇదివరకే పూర్తయిపోయింది. అతగాడిలో మార్పు వస్తుందని, భార్యా పిల్లల్ని చూసుకుంటాడు అనే ఆశ ఎప్పుడో అడుగంటిపోయింది. తమ పరిస్థితి కూడా నానాటికి తీసికట్టయిపోయింది. కూతుర్ని, ఆమె పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని ఎల్లకాలం పోషించే శక్తి లేని తమకి ఆమెను ఆపే తాహతు, అర్హత లేదని గుర్తించిన రాజేశ్వరి, రఘురామయ్య ఇల్లు దాటి అడుగు బయటపెట్టిన తర్వాత వయసులో ఉన్న కూతురు మీద ఎలాంటి నిందలు వేస్తారో, ఎవరు ఏమంటారో అనే భయం ఉన్నప్పటికీ అయిష్టంగానే కూతురు ప్రతిపాదనకి ఒప్పుకున్నారు. అయితే గౌరీ అన్నలు అందుకంత సులభంగా ఒప్పుకోలేదు. కాపురం కూలదోసుకుని ఇల్లు విడిచి బయటికి రావడం ఏమిటన్నారు. తమ ఇంటి ఆడపడుచు ఎక్కడో పట్నంలో ఇళ్లల్లో పనిచేస్తూ ఒంటరిగా బ్రతుకుతానంటే తమ పరువేం కావాలి అన్నారు. నేనొట్టి పుణ్యానికి కండ కావరమెక్కి కాపురం కూలదోసుకున్నానా? వేరే ఏ దారి లేక నేను నా పిల్లలు బ్రతకడానికి ఈ దారి ఎంచుకున్నాం. పరువు పరువు అంటున్నారు. పిరికిగా చావడం, అడ్డగోలు పనులు చేసి బ్రతకడం పరువు తక్కువేమో గాని కష్టపడి బ్రతకడం పరువు తక్కువ పని కాదు. నాకు చదువు లేదు, మీరు కట్టబెట్టిన ఆస్తుపాస్తులు లేవు. అయినా నా రెక్కల మీద నాకు నమ్మకం ఉంది. నా రెక్కల కష్టంతో నేను బ్రతుకుతాను, నా పిల్లల్ని బ్రతికించుకుంటాను రోషంగా అంది గౌరీ. పెద్దన్నయ్య భార్య సుమతి, రెండో అన్నయ్య భార్య రమ్య తాము కాపలా ఉంటున్న అపార్ట్మెంట్లలో వంట పని, ఇంటి పనులు చేసుకోవడం వల్లే వారి కుటుంబాలు కొంతలో కొంత లోటు లేకుండా నడుస్తున్నాయని గౌరికి తెలుసు. వారు వేరే వాళ్ళ ఇళ్లల్లో పనిచేస్తే పోని పరువు తను పనిచేస్తే ఎలా పోతుందో గౌరికి అర్థం కాలేదు. భర్త తిట్టినా, కొట్టినా, చంపినా అతని దగ్గరే ఉండాలని తీర్పిస్తున్నారా తన అన్నలు? వాళ్ళకి భారం కాకుండా తన బ్రతుకేదో తను బ్రతకాలనుకుంటున్న తనకి తోడబుట్టిన వాళ్ళు ఆసరాగా ఉండాల్సింది పోయి ఇలా పరువు పేరుతో తన బ్రతుకుని కొంగదీయొచ్చా? పెళ్ళుబుకుతున్న దుఃఖాన్ని అదుపు చేసుకుంటూ చీర చెంగుతో కళ్ళు తుడుచుకుంది గౌరి. ఊరికి దూరంగా వెళ్ళి బ్రతకాలని గౌరి నిశ్చయించుకున్న సంగతి చూచాయిగా తెలిసిన ఆమె భర్త వెళ్ళడానికి వీల్లేదని పెద్ద రాద్ధాంతం చేశాడు.
ఇంటికి రాకపోతే నరికి పారేస్తానని వీరంగం చేశాడు. అతనెంత గింజుకున్నా గాని గౌరి మౌనంగా ఉండిపోయింది. ఆమె మౌనం అతన్ని మరింత రెచ్చగొట్టింది. జుట్టు పట్టుకొని లాగి గోడకేసి కొట్టి చావ చితక బాదాడు. ఆమె ఒంటికి తగిలిన గాయాలు ఆమె నిర్ణయాన్ని మరింత దృఢపరిచాయి. మైథిలితో కలిసి హైదరాబాదు వెళ్ళింది గౌరీ. మైథిలి ఆమెకు తనింట్లో ఆశ్రయం ఇచ్చింది. తమ ఇంట్లో పనితో పాటు మరో మూడు అపార్ట్మెంట్స్లో పనిప్పించింది. ఎంతో పొందికగా, శుభ్రంగా, అణకువగా పనిచేస్తూ అందరి అభిమానం చూరగొంది గౌరీ. ఆమె పనితీరు తెలుసుకొని మరో రెండిళ్లవారు కూడా పనిచ్చారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే మైథిలి ఇంట్లో పని మొదలుపెట్టేది గౌరీ. చీకటి పడేదాకా ఎక్కడో ఒకచోట పని చేస్తూనే ఉండేది. తినే సమయానికి ఏ ఇంట్లో పని చేస్తుంటే ఆ ఇంటి వారు ఆదరించి భోజనం పెట్టేవారు. తనకో దారి చూపిన మైథిలి పట్ల ఎంతో కృతజ్ఞతతో ఆమెకు అన్ని పనులు చేసి పెట్టేది గౌరీ. ఆమె పట్టుదల, బ్రతుకులో నిలబడాలి అనే దీక్ష చూసి ముచ్చటపడేది మైథిలి. ఆమె సేవలకు మించిన స్థాయిలోనే ముట్టజెప్పేది. తనలాగా అపార్ట్మెంట్లలో పనిచేస్తున్న ఇతర ఆడవాళ్ళని చూసి తమ అందరి బ్రతుకుల్లో కొద్దిపాటి తేడాలుండొచ్చు కానీ సారాంశం ఒకటే అని గ్రహించింది గౌరీ. భర్తల వ్యసనాలు, హింస కారణంగానే ఈ ఆడవాళ్లంతా నగరానికి వలస వచ్చి బ్రతుకు పోరాటంలో పెనుగులాడుతున్నారని తెలుసుకున్న గౌరిలో మరింత పట్టుదల పెరిగింది. కొంత డబ్బు సంపాదించాక మైథిలి సలహాతో ఆ అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఒక గది అద్దెకి తీసుకుంది గౌరీ. పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్లో చేర్పించింది. బాణం సంధించే అర్జునుడి దృష్టి పక్షి కన్ను మీదే ఉన్నట్లు గౌరీ దృష్టి తన బిడ్డల బంగారు భవిష్యత్తు మీదే కేంద్రీకరించింది. అందుకు తన సర్వశక్తులన్నీ ఒడ్డి శ్రమిస్తోంది. ఆరుగాలం కష్టపడినప్పటికీ ఫలితం కళ్ళ చూడక నష్టాలతో నడ్డివిరిగిన రఘురామయ్య తన కూతురు గౌరికి ఏమాత్రం ఆసరానివ్వలేకపోయాడు. అల్లుడు, అతనితో పాటు ఊళ్ళో మరికొందరు తిని కూర్చొని తిన్నది అరక్క గౌరి శీలం మీద వేసే నిందలు గౌరికి చేరకుండా తల్లిదండ్రులు దాచినప్పటికీ ఎప్పుడో ఒకప్పుడు ఆమె చెవిన పడకుండా ఉండేవి కావు. వాటిని విని తాత్కాలికంగా బాధపడినప్పటికీ ఆమె మరింత దృఢంగా తయారయ్యేది. ఎప్పుడో మరీ అవసరమైతే తప్ప ఊరికి వెళ్ళేది కాదు గౌరీ. వెళ్ళినప్పుడు తన ఎదుట గాని తన పరోక్షంలో గాని తన గురించి ఇతరులు మాట్లాడే అవాకులు చవాకులు లెక్క చేయకుండా బ్రతకగల నేర్పు సంపాదించుకుంది. నగరంలో వేర్వేరు ప్రాంతాల్లో బ్రతుకుతున్న అన్నలు ఎప్పుడూ తోడబుట్టిందాన్ని పిలిచి ఒక్కపూట అన్నం పెట్టి ఆదరించలేదు. చీరసారలు పెట్టకపోతే మానే, కనీసం ఎలా బ్రతుకుతున్నావని ఆప్యాయంగా పలకరించిన పాపాన పోలేదు. అది తలుచుకుంటే ఒక్కొక్కసారి గౌరీ మనసు చివుక్కుమనిపించేది. అంతలోనే సర్దుకునేది.
తను బాధతో కన్నీళ్లు పెట్టుకుంటే అన్నలకి ఎక్కడ అశుభం కలుగుతుందోనని తల్లడిల్లిపోయేది. కళ్ళు తుడుచుకునేది. బ్రతుకులో నిటారుగా నిలబడాలి అనే దీక్ష, జీవనోత్సాహం ముందు గౌరికి మిగతావన్నీ అప్రధానమయ్యాయి. ఒంటరిగా ఉన్న ఆడదంటే ఉండే చులకనతో తనని లొంగదీసుకోవాలని ప్రయత్నించిన వారి నుంచి నేర్పుగా తప్పించుకొని నిప్పులా బ్రతుకుతున్న గౌరీ తన బ్రతుకు గురించి పెద్దగా బెంగపడ్డం లేదు. కానీ సరైన తిండి, బట్టలు, నగలు లేకపోయినప్పటికీ తొలి యవ్వనపు మెరుపుతో ముచ్చటగొలిపే కుమార్తెలిద్దరినీ ఎటు నుంచి ఏ ప్రమాదము చుట్టుముట్టకుండా కాపాడుకోవాలని ఆరాటపడేది. పిల్లల్ని కుదురుగా ఉండనివ్వని అనేక ఆకర్షణలు, చెడిపోవడానికి బోలెడు దారులున్న ఈ నగరంలో ఎదుగుతున్న తన కూతుళ్ళిద్దరూ ఎలాంటి వాళ్లతో సావాసాలు చేస్తారో, ఎటువంటి ఆకర్షణలకి లొంగిపోతారో, చదువు సంధ్యలు మానేసి ఎక్కడ పక్కదారులు పట్టి బ్రతుకు బుగ్గిపాలు చేసుకుంటారో అని బెంగటిల్లిపోయేది. ఏ దుర్మార్గుడు ఎటువైపు నుంచి దాడి చేసి హాని చేస్తాడో అని భీతిల్లేది. వాళ్ళకి బాధ్యతగా తిన్నగా బతకడంలోని మంచి గురించి చెప్పాలని తహతహలాడేది. కానీ చదువు, ప్రపంచ జ్ఞానం అంతగా లేని తను వాళ్ళకి సక్రమంగా ఏం చెప్పగలుగుతుంది అని అనుమానపడేది. తన బిడ్డలు నలుగురిలోనూ మర్యాదగా అందరి మెప్పు పొందేలా బ్రతికే అవకాశం కోసం తను పడుతున్న ఈ కష్టం ఫలిస్తుందో లేదో అని ఆదుర్దా పడేది. పెద్ద కూతురు రేణుక తల్లి లక్ష్యాన్ని అర్థం చేసుకొని శ్రద్ధగా చదువుకోవడమే కాక పొద్దున్న సాయంకాలం ట్యూషన్లు చెప్తూ కొంత సంపాదిస్తుంది. చిన్నపిల్ల మీనాకు అలంకరణ మీద మోజు. సినిమా హీరోయిన్లలాగా అందంగా తయారవ్వాలి అనే తహతహ. ఖరీదైన జీవితం పట్ల తన రెండో కూతురుకున్న ఆకర్షణ గౌరికి భయం కలిగించేది. తళుకుల ప్రపంచపు పాకుడు రాళ్లపై మీనా బ్రతుకు జారిపోతుందేమోనని ఆదుర్దా పడేది. గౌరవంగా రాజమార్గంలో బ్రతకడానికి మెరుగైన సాధనం చదువే అని పదే పదే కూతురికి నచ్చజెప్పేది. ఇలా బ్రతుకు పోరాటంలో ఉన్న గౌరికి తండ్రి చనిపోయాడు అన్న వార్త తెలిసి కన్నీరు మున్నీరైంది. కడసారి తండ్రిని చూడ్డానికి పిల్లల్ని తీసుకుని ఊరికి వెళ్ళింది. తండ్రి కాళ్ల దగ్గర కూర్చుని భోరున ఏడ్చింది. రెండు సంవత్సరాల క్రితం తాగి తాగి ఆ తాగుడికే బలైపోయిన భర్త శవాన్ని చూసి నిర్లిప్తంగా కూర్చుండిపోయిన గౌరీ తన బాల్యంలో తండ్రి పడిన కష్టం, అతడి తపన, ఎదుర్కొన్న నష్టాల్ని తలుచుకుని పొగిలి పొగిలి ఏడ్చింది. దాదాపుగా యాభై ఏళ్ళు నాన్నతో కలిసి కష్టసుఖాలు పంచుకొని బ్రతికిన తల్లి ఒంటరి పక్షిలా విలవిల్లాడుతుంటే ఆమెను కౌగిలించుకొని ఓదారుస్తూ తన జీవితాన్ని తడిమి చూసుకుంది గౌరీ.
ధారాపాతంగా కారుతున్న కన్నీటిని అదుపు చేసుకుంది. ఏ ఆసరా లేని తనకి నాన్న ఉన్నాడు అన్న భరోసా కూడా లేకుండా పోయిందని బెంగపడింది. తండ్రి దహన సంస్కారం ముగియగానే అన్నలందరూ పదవ రోజు దినం అయ్యేదాకా ఆగలేదు. యజమానులు సెలవులు ఇవ్వరంటూ పెద్దకర్మ రోజుకి మళ్ళీ వస్తామని చెప్పి భార్యా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు. కోడలనైనా ఉంచి వెళ్ళమని అడిగింది రాజేశ్వరి. పిల్లలకి కష్టమవుతుందంటూ వాళ్ళలా నిష్పూచిగా వెళ్ళిపోవడం చూసి నిర్ఘాంతపోయింది గౌరీ. తను పనిచేస్తున్న ఇళ్లల్లో రెండు కుటుంబాల వాళ్ళు వృద్ధులే. వాళ్ల కోసమైనా తను వెళ్ళి మళ్ళీ వద్దామని అనుకుంది. కానీ ఇప్పుడెలా? ఆలోచనలో పడింది. గౌరీ తల్లిదండ్రుల దగ్గరి బంధువుల్లో చాలామంది కాలం చేశారు. కొందరు కదల్లేరు. తల్లికి తనే తోడుగా ఉండాలని నిశ్చయించుకుంది గౌరీ. ఆ రెండిళ్ల వాళ్ళకి పనులు చేసి పెట్టి కాలేజీకి వెళ్ళమని చెప్పి కూతుళ్ళని పంపేసి తన అమ్మకి తోడుగా ఉండిపోయింది గౌరీ. ఇన్నేళ్ల బ్రతుకులో డబ్బు సంపాదించలేకపోయినప్పటికీ ఊళ్ళో వాళ్ళ గౌరవం, బంధువుల అభిమానం పొందిన తన తండ్రి పెద్దకర్మని ఏ లోటు లేకుండా చేస్తే బావుండుననుకుంది గౌరీ. అదే మాట అన్నలకి ఫోన్ చేసి చెప్పింది. వాళ్ళంటీ ముట్టనట్లు జవాబిచ్చారు. వాళ్ళ వైఖరి ఏదో తూతూ మంత్రంగా తక్కువ ఖర్చులో కానిచ్చేద్దామన్నట్లుగా ఉండడంతో నొచ్చుకుంది గౌరీ. తన తల్లి అభిప్రాయం కూడా అడిగి తను రంగంలోకి దిగింది. అందరి అవసరాలకి ఖర్చు కాగా మిగిలిన ఎకరం పొలం సంవత్సరం క్రితమే అమ్మేశారు. అమ్మా నాన్నలకి లక్షన్నరుంచారు. మిగతాది నలుగురు కొడుకులు పంచుకొని పట్టుకుపోయారు. గౌరికి కూడా వాటా ఇవ్వాలని తల్లిదండ్రులు ఎంత పోరాడినా వాళ్ళు పన్నివ్వలేదు. అప్పటికే అనారోగ్యంతో తీసుకుంటున్న తల్లిదండ్రులకి పోట్లాడే ఓపిక లేకపోయింది. ఆ జ్ఞాపకాలన్నీ గౌరిని బాధ పెట్టినా ఇరుగు పొరుగు సాయంతో ఇంటిని బాగుచేసి సున్నాలేసింది. దినం రోజు చేయాల్సిన సాంప్రదాయ కార్యక్రమానికి, భోజనాలకి ఖర్చులు లెక్కేసి తల్లికి చెప్పింది. ఆమె దగ్గరున్న డబ్బుతో ఆమెకి సంతోషం కలిగించేలా ఏ లోటు రాకుండా కార్యక్రమం పూర్తి చేయడానికి అన్నీ సిద్ధం చేసింది గౌరీ. ఒక్కరోజు ముందు గౌరీ అన్నలొచ్చారు. తమ ప్రమేయం లేకుండా జరిగిన ఏర్పాటు చూసి ముఖం మాడుచుకున్నారు. కార్యక్రమం అయ్యిందనిపించి మర్నాడే బయలుదేరడానికి సర్దుకుంటున్నారు. రాజేశ్వరి అన్న కొడుకు మాత్రం దినానికొచ్చి ఆ రోజే హడావిడిగా తిరిగి వెళ్ళిపోయాడు. పుట్టింటి వారసుడివి, నీ మేనత్తని ఇంటికి తీసుకెళ్ళి నిద్ర చేయించి పంపమని బంధువులు చెప్పినా పట్టించుకోలేదు రాజేశ్వరి అన్న కొడుకు.
తండ్రి పోయిన ఇంట్లో ఆరు నెలల వరకు ఉండకూడదు, అమ్మని మీతో తీసుకెళ్ళండర్రా అని పక్కింటి పిన్ని అన్నల వెంట పడితే ఆమె వంక చిరాగ్గా చూశారు. జవాబు దాటేశారు. ఉన్న డబ్బంతా దినానికే ఖర్చయిపోయినందుకు ముఖాలు ముటముటలాడించారు. ఇంటిని అమ్మకానికి పెట్టారు. ఈలోపే గౌరీ కూతురు రేణుక ఫోన్ చేసింది. చుట్టూ ఇళ్లవాళ్లు నువ్వెప్పుడొస్తావని అడుగుతున్నారు, వెంటనే బయలుదేర్రా అని చెప్పింది. ఇక్కడ తల్లి భవిష్యత్ ఏమిటో అన్నలు తేల్చి చెప్పకపోవడంతో గౌరి గుంజాటన పడిపోతుంది. శోకదేవతలా ఓ మూలన కూర్చున్న తల్లిని చూస్తుంటే గౌరి మనసు నీరైపోతుంది. కానీ తను వెళ్ళక తప్పదు. పొద్దుపోకముందే బయలుదేరాలి. ఎలా అని గౌరి ఒకవైపు మదన పడుతూనే కన్న తల్లిని ఒంటరిగా వదిలేసిపోయేంత కసాయి వాళ్ళు కాదులే అన్నలు అని మరోవైపు మనసుకి సర్ది చెప్పుకుంటూ బయలుదేరింది గౌరి. బస్సు కోసం ఎదురు చూస్తున్న గౌరి మనసులో అలజడి. అమ్మను ఒకవేళ అన్నలు తీసుకెళ్ళకపోతే దిక్కులేక తన తల్లి ఎంత క్షోభపడుతుందో. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని అమ్మ ఎలా బ్రతుకుతుంది? పోనీ అమ్మను తను తీసుకెళితే శివాలయంలో అమ్మతో నిద్ర చేయిస్తే ఏ కీడు జరగదు అన్న పంతులు గారి మాట గుర్తుకొచ్చింది. కానీ తన దగ్గర ఉండడానికి అమ్మ ఒప్పుకుంటుందా? తండ్రి తర్వాత భర్త, ఆ తర్వాత కొడుకులు అని నమ్మే తన తల్లి తన ఇంటికి వస్తుందా? దశరథ మహారాజులాగా నాకు నలుగురు కొడుకులు అని తెగ మురిసిపోయిన అమ్మ తన ఇంటికి వస్తుందా? నలుగురిలోనూ కొడుకులకి చిన్నతనమవుతుందేమో అనే భయంతో తన వెంట రానందు కదా. బడ్డీ కొట్టు దగ్గర బెంచీ మీద కూర్చొని బస్సు కోసం ఎదురు చూస్తున్న గౌరీ చివ్వున లేచి బ్యాగు తీసుకొని తల్లి దగ్గరికి బయలుదేరింది. ఆటోల్లో వెళ్ళిపోతున్న అన్నలు ఆమె చూపుల్ని తప్పించుకున్నారు. దుఃఖంతో కుమిలిపోతున్న తల్లిని సముదాయించింది గౌరీ. నేను బ్రతికున్నన్నాళ్ళు నా పిల్లలతో పాటు నిన్ను నేను సాకుతానమ్మా, నాతో రామ్మా, కాదనకు అంటూ తల్లి ఒళ్ళో తలపెట్టి ఏడుస్తూ ప్రాధేయపడింది గౌరీ. వెక్కిళ్ళు పెడుతూనే గౌరి తలను ప్రేమగా నిమిరింది రాజేశ్వరి. అప్పుడే రాలిపడిన పారిజాతాల పరిమళం గౌరిని ఆలోచనల నుంచి బయటపడేశాయి. అప్పుడే తెల్లవారుతోంది. శివాలయ ద్వారం తెరుచుకుంది.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.